నా పేరు lokesh. నేను పదో తరగతి చదువుకున్నా. నాకు అమ్మ లేదు, నాన్న ఉన్నారు కానీ పట్టించుకోడు. అసలు నన్ను చూడడానికి రాడు, అసలు నాతో మాట్లాడలేదు, అసలు నన్ను మాట్లాడట్లేదు ఫోన్లో కూడా. ఎప్పుడు వస్తానని నేను ఎదురు చూస్తుంటే మాట్లాడట్లేదు, నేను నాతో అస్సలు మాట్లాడట్లేదు. నాకు చాలా ఏడుపు వస్తుంది రోజు రోజు ఏడుస్తున్నాను నిద్రలో. మా అమ్మ ఎలాగో లేదు, మా నాన్న ఏం పట్టించుకోడు. అందుకే ఇక్కడ చదువుకోవడానికి వచ్చేసాను. మా నాన్న ఎలాగో చదివట్లేదని నేను వచ్చేసాను. మా నాన్న ఏం పట్టించుకోడు కదా, అందుకే నేను వచ్చేసాను ఇవి ఇక్కడ చదువుకోవడానికి అమ్మమ్మ దగ్గరికి. మా అమ్మ లేదు, నేను వచ్చేసాను. మా తాత తీసుకొచ్చాను, చదువుకుంటాను ఇక్కడే. మా నాన్న మరి పెట్టించుకోవట్లేదు, ఫోన్లు కూడా ఫోన్ చేయట్లేదు. అమ్మ లేదు, చనిపోయింది. రోజు అమ్మ అమ్మ ఎప్పుడు కనిపిస్తాను నేను ఎదురు చూస్తున్నాను కల్లో, ఎప్పుడు కనిపించట్లేదు. యేసయ్య మొక్కుతున్నాను కనిపించాలని, అమ్మ ఏమో కనిపించడం మానేస్తుంది.
ధైర్యంగా ఉండు, మీ అమ్మ ఈరోజు కనిపిస్తుంది. ఒకవేళ మీ నాన్న పట్టించుకోకపోయినా మనందరికంటే మన నాన్న ఒకడున్నాడు, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. ఎవ్వరు వదిలేసినా కూడా దేవుడు మనల్ని ఎన్నటికి విడిచిపెట్టడు. ఆయన అంటాడంట, ఒక వాక్యములో అంటాడు, మిమ్మల్ని నేను ఎన్నడూ అనాథలుగా విడవను. హల్లెలూయా. ఇప్పుడు వీడు అనాథ వీడు అనుకుంటున్నాడు, కానీ వీడు ఆరాధిస్తున్న దేవుడు మహాశక్తివంతుడు. హల్లెలూయా. ఈ బిడ్డ కొరకు ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాను, మీరు చెప్పిన కానుండి. అయితే వీడు నాలాగే సేవకుడు అవుతాడు. హల్లెలూయా. మన మన ప్రాంతంలో కాకపోయినా వీడు ఎక్కడున్నా కూడా దేవుడు ఆశీర్వదించబడతాడు. హల్లెలూయా. అది దేవుని చిత్తం. ఆంటీ గారు చెప్పారు కదా, మన చేతుల్లో ఏమి లేదు.
లేదు.
దేవా, నా భవిష్యత్తు, నా కుటుంబ పరిస్థితి ఇది దేవునికే సాధ్యం. మానవులు మనం ఏం చేయలేం. భవిష్యత్తుని తిరగరాసేది దేవుడే. హల్లెలూయా. ఎవ్వరు కూడా మన జీవితాలను ఎవరు కూడా బాగు చేయలేరు. కాబట్టి Lokesh దేవుడు జ్ఞానం ఇవ్వాలి. తర్వాత తను చదువుకుంటూ, నేను ఒకసారి ఇంటర్వ్యూ చేశాను ఇతన్ని, ఇంగ్లీష్లో మాట్లాడి. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే చక్కగా మాట్లాడుతున్నాడు. రెండు మూడు గంటలు వీడి దగ్గర కూర్చున్నా, వీడియో కూడా ఉంది నా దగ్గర. ప్రతిదీ కూడా ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంగ్లీష్లో చెప్తున్నాడు, హిందీ కూడా చదువుతున్నాడు, బ్రహ్మాండంగా చదువుతున్నాడు. కానీ కొంచెము అపవాది చేసేది అది ఉంది కాబట్టి దేవుడు కూడా దాన్ని కూడా సరిచేస్తాడు. కాబట్టి Lokesh దేవుడు బహుబలంగా వాడుకొనును గాక. హల్లెలూయా. యవ్వన బిడ్డలందరికీ కూడా నేను ఆశపడుతున్నాను, మరి ఎందు నిమిత్తము దేవుడి ప్రాంతానికి పంపించాడో, మీరు ఏ ధన సాయము చేయవసరం లేదు. వ్యక్తిగతంగా మీరు నాకు చేయాల్సింది ప్రార్థన. ప్రార్థనే మన విజయం. ఆనాడు చెరసాల్లో పేతురు ఉన్నప్పుడు సంఘం అంతా కూడా ప్రార్థించింది. కాబట్టి మన ప్రార్థనే మనకు విజయం. కాబట్టి కుమారుడి పక్షాన, ఆ మరి అనారోగ్యం ఉన్న పక్షాన, కుటుంబాలు వృద్ధ వయసులోకి వచ్చి ఉన్నారు, వారందరికీ దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. హల్లెలూయా. ఈ సమయం ముందు మనం ఒక చిన్న పాట పాడుకుందాము.
బెత్లెహేములో సందడి, పశుపాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మా రాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి.